ఈ అంగుళీకం ఇస్తే అమ్మవారు అప్పుడు నీకు గుర్తుపడుతుంది, నేను పంపించినట్టు ఆమెకన్నీ గుర్తులు తెలుస్తాయి.
ఇద్దరికి ఎవరికి చెప్తే వాళ్ళ చెబుతూ
బాల్యకాలన బాలుని వెంట బలమాని ఎంచి కబళించనంత బాల్యకాలన బాలుని వెంట బలమాని ఎంచి కబళించనంత ఆహాకారాలతో జగమంతా అల్లాడలేదా ఆహాకారాలతో జగతి సాటి వేగరవయ్య వీరాంజనేయ
కేకైతే రాక్షసులు వినపడి వస్తుంటారు కదా.
ఆమె మీద కాదు, నువ్వు మామూలుగా జనాల మీదకి కోర్టు చేసిన ఎలా
అట్లా కాదు, ఏదో ఇట్లా లాగు.
అది కాదు.
ఇదిగో అక్క, రమక్క.
తెచ్చావా?
రావణాసురేడి ఇవాళ లేడు.
రాములు వస్తారని నువ్వు అనుకుంటున్నావా? అస్సలు రానేరాడు. యోజనాల దూరం దాటి, యోజనాల దూరం సముద్రం దాటి రావాలి. మధ్యలో లంకిని ఉంది, రాలేరు.
రావణుడు అన్ని జయించుకొని వస్తాడని చెప్పాను.
నా లంకాపురిలో నేను బంధించాను నిన్ను. నిన్ను కాపాడటానికి ఎవరు రారు. అవన్నీ మొత్తం కళ్ళ మాట.
మధ్యలో నవ్వు పెద్దగా.
ఉండవే డైలాగులు. నాలుగు మాసాల్లో సగం అయిపోయింది, ఇంకా రెండే నెలలు గడువు. ఈ రెండు నెలల లోపల నువ్వు మనసు మార్చుకొని నా వర్షం అవ్వాలి. అది లెక్క. ఎవరిక్కడ? ఎవరనేంటి?
అందరం అన్నాం.
నాతో వివాహానికి అంగీకరించ చెయ్యండి, లేదంటే హింసించండి.
మంచి మాటలు చెప్పండి రావణాసురుడికి.
ఎంత హింసించాలి కుదురుతో అంత చెయ్యండి.
ఆ గడ్డి పరకలు సమానం చూపించు.
నాకు ఎంత సైన్యం ఉందో తెలుసా?
చెప్పు చెప్పు.
రెండు లక్షల పైగా సైన్యం ఉంది.
ఇది చెప్పాలంటే ఎక్కడ?
సరిగ్గా మంచి మాటలతో పెట్టకపోతే మీ అందరికీ శిరచ్ఛేదం ఉంటది. లేదా మంచి మాటలతో పెట్టారనుకోండి, మీకు నా దగ్గర ఉన్న నవధాన్యాలు ఇస్తుంటాం, నవరత్నాలు.
అది కాదు, నువ్వు చెప్పు. అన్ని చేయించుకుని నువ్వు ఆ స్వామి వస్తాడు, నన్ను తీరుగా ఆ మాటలు.
నా దారి
ఇంకా జింక వేషంలో వచ్చి మారు వేషంలో వచ్చి నన్ను తీసుకొచ్చావు.
నిన్ను వచ్చి హతమార్చి నన్ను తీసుకెళ్తానని చెప్పు.
నిన్ను హతమారుస్తాడనే కదా.
గట్టిగాను.
ఏం లేదు, నేను అనుకున్నది సాధించాల్సిందే.
గట్టి పరకతో సమానం నీ మాటలు.
రాముడు. పడే.
పరక అక్కడ అక్కడ పెట్టు.
నా రాముడు వచ్చి నన్ను కాపాడుతాడు.
రాములు వారు వస్తారు, తీసుకెళ్తారు, నన్ను కాపాడుతారు.
అది.
అదంతా కల్లా.
లోపలికి పోయింది. ఈమె సీతాదేవిలాగా ఉంది.
నేనే రాత్రి కూడా తినదాన్ని.
ఇప్పుడు కూడా రూపంలో వచ్చి ఆమె కనబడి
తల్లి రాముల వారి ఆజ్ఞ ప్రకారం నేను నా పేరు ఆంజనేయ స్వామి.
నేను నేను ఆంజనేయ
రామదూతను.
ప్రకారం వచ్చాను.
ఏం చేస్తుంది ఎప్పుడు సుజాత అత్తగారు కూర్చునేది.
నేను నమ్మను.
మిమ్మల్ని వెతికి రమ్మన్నాను, వెతికి రమ్మని.
ముద్రిక ఆ,
ఉంగరం ఇచ్చారమ్మా.
ముద్రిక.
నేను మాయావిని కాదు. మా శ్రీరామచంద్రుడు సాక్షాత్తు నా తల్లి ఇక్కడ ఉన్నదని తెలియజేసి పంపించారు.
నా పేరు ఆంజనేయ స్వామి.
సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రమూర్తే నా తల్లి సీతమ్మ వద్దకు పంపించారు. తల్లి చూడు తల్లి, అంగుళీకము చూడు తల్లి, నన్ను నమ్ము తల్లి, సీతమ్మ తల్లి, నన్ను నమ్ము తల్లి, సీతమ్మ తల్లి అని చెప్పండి. నన్ను చూసి గుర్తుపట్టలేవా తల్లి? నా శ్రీరామచంద్ర ప్రభువులు తల్లి నా నీకు ఇచ్చి ఇప్పుడైనా నన్ను నమ్మి కనుకరించు మాత, నేనే ఆంజనేయులను నమ్ము మాత, ఈ అంగుళీకం చూడు మాత.
శ్రీరామచంద్రుడు నాకు ఇచ్చారు తల్లి. నమ్మను తల్లి, ఇప్పుడైనా నమ్మను తల్లి. నేను ఆంజనేయ
కళ్ళు తుడుచుకోమను, కళ్ళు తుడుచుకుంటూ చూడు.
నమ్మానులేయ్యా నా స్వామి, నా గురించి నీ కొరకు ఇక్కడికి
చెప్పండి.
ఏకపాత్ర అభినయం చేస్తుంది పాపం.
అటు ఇటు చూసా స్వామి నాకు
చూడు చూడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నుంచోండి, నుంచోండి, కుప్పగంతలు తిరగండి. మా తల్లి నన్ను నమ్మినది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ- ఇక మా స్వామికి భయం లేదు.
జై శ్రీరామ్.
నేను అమ్మ గురించి తెలియజెప్పి మా స్వామిని ఇక్కడ ఆ దుష్ట రావణుని సంహరింపుగాక. సీతమ్మ తల్లి
ఇంకా నేను ఎంట్రన్స్ ఉండదు.
రావణుడు వచ్చి రావణాసురుని సంహరించి నిన్ను తీసుకువెళ్తాం తల్లి.
అనుగ్రహింపు తల్లి.
నన్ను అనుగ్రహించు.
అవి రాలే, అది మళ్ళీ వచ్చేటప్పటికి అది
జై శ్రీరామ్.
అనుగ్రహిస్తాను నా భుజాల మీద ఎక్కించుకో.
తల్లి, నేను మిమ్మల్ని తీసుకుని వెళ్తాను భుజాల మీద. చెప్పండి, అట్లా తీసుకున్నారు రాముల వారని.
నువ్వా కోతి రూపం చూపించావు? కోతి నువ్వా తీసుకెళ్ళేది?
నీవా వానరానివి? లేదు, నా తండ్రి.
చూడు తల్లి, నా శక్తి చూడండి తల్లి.
నువ్వు తీసుకెళ్తావా? తీసుకెళ్తావు అంత.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. తిరగండి. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.